హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పచ్చి చింతకాయలకు వచ్చాము, అడవికి వచ్చాను. ఎందుకంటే పచ్చి చింతకాయలు ఉడకబెట్టి కొద్దిగా రసం మనం ఏ చింతపండు కూర, మనం ఏ చేప, ఎండు చేపల కూరైనా, పచ్చి చేపల కూరలైనా, ఏ కూరలైనా వాడుకోవచ్చు. మనం ఇంకా టేస్ట్ బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి. అడవి చింతకాయ ఏంటంటే ఫ్రెష్. చూసారా చెట్టు, ఇది రోడ్డు పక్కనే ఉన్న చెట్టు, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. చూడండి ఏ రకంగా ఉన్నాయో. ఈ సంవత్సరం అడవిలో ప్రతి చెట్టు బాగానే కాసింది. చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా గుత్తులు గుత్తులు కాయలే ఉన్నాయి. చూసారా, ఈ విధంగా గుత్తులు గుత్తులు కాసి ఈ సంవత్సరం బాగానే ఉన్నాయి. ప్రతి సంవత్సరం అంత కాయలేదు. ఈ సంవత్సరం ఏంటో ప్రతి చిన్న చెట్టు కూడా గట్టి కాయడం జరిగింది. అడవిలో ప్రతి చెట్టు గుత్తులు గుత్తులు కాయలన్నమాట. ఇది మన ప్రకృతి ఇచ్చే ఒక వరం. ఇలాంటి మన చెట్లను కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. అడవి ఉంటేనే కదా మనకి అభివృద్ధి అనేది. మనకు ఆర్గానిక్ ఏదైనా దొరకాలన్నా అడవి నుంచే. కోతులు లాంటివి బతకాలన్నా, కొండముచ్చు లాంటి జీవులు ఉండాలన్నా, మేకలు ఏ గొర్రెలు పెంపుకోవాలన్నా మనకి అడవి ముఖ్యం. అడవిని కాపాడుకోవడం మన బాధ్యత. నా బండి అక్కడ పెట్టాను. ఇది నేను ఎక్కిన చెట్టు అనమాట. పెద్ద చెట్టు ఏం కాదు, చిన్న చెట్టే. పెద్ద చెట్టు ఎక్కాలంటే నాకు కూడా కొంచెం భయమే. ఇదనమాట అడవి చెట్టు అండి. అడవిలో మొత్తం ఈ చింత చెట్లు ఎక్కువ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియో కొంచెం లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని ఏదైనా నా విలేజ్ పరంగా ఏదైనా వీడియోస్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. Okay friends, bye friends. ఇది మొత్తం ఇంకా ఒక నాలుగు కాయలు కోసుకొని వెళ్తాను. పప్పులో తింటే బాగుంటాయి. ఎండు చేపల కర్రీ కూడా ఇంకా టేస్ట్ ఉంటాయి. ఈ రసం మనం ఉడకబెట్టుకొని ఆ రసం తీసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. నేను కోసిన కవర్ తెచ్చుకున్నా.